హాయ్ అండి, Vathulu by Grandma. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు హనుమత్ వ్రతానికి అరటి చెట్టుతో అరటి నారతో చేసే ఒత్తుల్ని చూపిస్తా అండి. అరటి నారతో చేసాను మొన్న కార్తీక మాసంలో అరటి డప్పుల్లో వెలిగించుకున్నాం కదండి, అవి తీసానండి. అరటి నారే. ఈ అరటి నారతో చేస్తే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కదండి, అందుకని హనుమత్ వ్రతాని కోసం ఈ అరటి నారని తీసి అట్టబెట్టానండి. ఆరబెట్టేసి అరటి నార తీసి దాచిపెట్టానండి. అది వాళ్ళు మీకోసం చేసి చూపిస్తానండి. ఒత్తిని అరటి నారతో అరటి చెట్టు ఒత్తిని చేసి చూపిస్తానండి. ఇలా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పత్తినైతే ఆరబెట్టుకొని అటు పెట్టుకోవాలండి. పాలతో చేసుకుని, కొంచెం చలికాలం కదండి, నిలబడతలేదు విభూతితో చేస్తే, అందుకోసమని ఇలాగా పాలతో నానబెట్టుకోవాలి. పాలతో తడి చేసుకుంటూ ఒత్తిడి చేసి ఆరబెట్టేసి ఉంచానండి. ఇలాగనమాట. ఇప్పుడు దీన్ని మనం 30 ఒత్తులు 30 చొప్పున పోసుకుందామండి. ఈ పుస్తకానికి 5 చిన్న పుస్తకం పెట్టుకున్నానండి నేను. 6 7 8 9 30 పోగులు పోసుకుందామండి. 30. ఈ విధంగా ఒక 5 పోసి చూపిస్తానండి. ఇటు 30 ఇటు 30 60 అవుతాయండి ఒత్తులు మొత్తం. ఈ విధంగా ఒక 5 పోసి మీకు చూపిస్తా వచ్చింది. ఈ విధంగా 5 పోసేసామండి. వీటిలో నేను ఒక్కొక్క లైను పెట్టానండి. పెట్టేసి మీకు చుట్టేసాను అందులో. అదే ఆ విధంగా చూపించడం కుదరలేదు కాబట్టి మొత్తం లేట్ అవుతుంది, అందుకోసమని ఈ విధంగా పెట్టి చుట్టానండి. చుట్టిందాన్ని ఇప్పుడు ఈ విధంగా మనం అన్నీ కలుపుకొని ఒక ఇదిగోండి ఇంకొకటి పెడుతున్నాను దీనికి. ఈ ఒత్తుల్లో ఇప్పుడు 3, 4, 5, 6, 6 6 చొప్పున పోస్తున్నానండి. ఈ 6 6ని మొత్తం మనం 3 ముక్కలు చొప్పున చేసుకోవాలి. 3 ఇలాగా అలా కాకపోయినా ఇప్పుడు ఏమవుతుందంటే 6 6 వరుసలు వేసాం కదండి. ఇప్పుడు ఈ 3 3 6 18. ఇప్పుడు ఇటు ఒక ముక్క ఇటు ఒక ముక్క కలిపి మనం ఈ 18 ఒత్తుల్ని ఈ విధంగా పెట్టుకొని ఒత్తి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కను కూడా ఇందులో పెట్టుకోవచ్చండి. పైన కొంచెం పత్తి పెట్టుకుని ఈ అరటినారతో చేస్తే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అండి, హనుమత్ వ్రతానికి. ఆ విధంగా ఈ ఐదుటిని కూడా ఈ విధంగా మనం అరటినార పెట్టుకుని ఈ పైన ఒత్తి పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ఐదింటికి కూడా ఇలా అరటినార పెట్టుకొని ఒత్తినైతే చేసుకున్నామండి. చూడండి బ్లాక్గా కనిపిస్తుంది అది. ఇప్పుడు ఈ ఐదు కలుపుకొని మనం
Yeah, but in the payload we have counterparty ID present. Line number enters, no need to cover.
ఇది అండి అరటినార. ఈ విధంగా అరటినారని పెట్టుకొని ఒత్తి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పైన కొంచెం దారంతో కట్టుకుందామండి.
Counterparty ID enters. Counterparty is no. Entire counterparty ID no. That
ఈ ఒత్తిని అయితే కింద పైన కూడా దారంతో కట్టుకుందామండి.
Payload is the And you contact me.
ఇలా కట్టుకొని
Compromise after
ఈ పైన కూడా కొంచెం దారం ముక్కతో మనం దగ్గరికి పెట్టుకున్నట్టు ఉంటుందండి. దగ్గరగా ఒత్తినైతే ఈ విధంగా పైన కూడా కొంచెం కట్టుకుందామండి.
Yeah. Correct. Correct, correct. See, that is how actually
ఈ విధంగా ముడేసేసుకోవాలండి.
you have lines continuously, but ఈ రూట్లో
ఇప్పుడు ఈ 5 ఒత్తుల్ని కూడా, 5 అంటే ఆంజనేయ స్వామికి ఇష్టం కదండి, 5 అంకెతో ఈ విధంగా అయితే ఒత్తిని చేసుకున్నాము.
one only.
ఇంకా దీనికి మనం పైన అరటి ఆకులను కూడా పెట్టుకుందామండి.
Road.
అరటి చెట్టుతో ఒత్తి ఎలా వచ్చిందో చూద్దాం. ఈ విధంగా ఒత్తినైతే పెట్టుకుని ఇక్కడ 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 కర్పూరం వేసుకుని ఆవనేతలు పెట్టుకుని వెలిగించుకోవచ్చు. కాకపోతే ఇంకా 3 కలిపి మనం ఒక పెట్టర్ చేసి ఒత్తిని వెలిగించుకుందామండి. ఒత్తిని పెట్టుకుందాం ఈ పైన.
Router is working.
ఇప్పుడు ఇంకా ఈ దారం పోసుకుందామండి. 15 పోసుకుందామండి. 15 పోసుకుంటే
Along
3 15 అవుతాయండి. అప్పుడు 45 అవుతాయి. ఈ విధంగా పువ్వు ఒత్తినైతే రెడీ చేసుకుందాం. దీనిపైన కూడా కొంచెం అరటినారను పెట్టుకొని ఒత్తినైతే చేసుకుందామండి. ఇదే విధంగా ఈ 3 ఒత్తులు కూడా ఇదే విధంగా ఈ అరటినారను పెట్టుకొని ఇలాగా పెట్టుకుని చుట్టుకుందామండి ఒత్తి.
మొత్తం పత్తిని పెట్టుకుని ఈ ఒత్తిని ఇందులో పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఈ పువ్వు ఒత్తిని ఇందులో పెట్టేశాను. చూసారా, ఆకులు పైకి తేలుతున్నాయి. ఈ ఐదు వీటిలోనూ ఇలా ఆవునేతిలో పెట్టి కర్పూరం వెలిగించి కొంచెం కర్పూరం వేసి ఈ ఒత్తిని స్వామివారికి ఆ రోజు వెలిగించుకుని వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. హనుమత్ వ్రతానికి అరటి చెట్టు ఒత్తి రెడీ అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. చూసారు కదా, ఈ అరటి నారతో ఒత్తి అయితే చేసి ఆరబెట్టేసి మీకు చూపించాను. Thanks for watching friends. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Comment కూడా పెట్టండి బాగుందే లేదనేది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇవి మొత్తం కలిపి 365 ఒత్తులు అవుతాయి అన్నమాట. ఈ విధంగానే మనకి నిలబట్టడానికి కింద ఒత్తిని, పైన ఒత్తిని, ఆకులు ఇలాగా అరటి కొమ్మల్ని పెట్టానండి. ఇది అరటి చెట్టు ఒత్తి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. అర్థమైంది కదండి? ఓకే.